SRIKAKULAM లో జరిగిన రా కదలిరా బహిరంగ సభ విజయవంతంపై టీడీపీ పార్లమెంటరీ SRIKAKULAM అధ్యక్షుడు కూన రవికుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళవారం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కూన రవికుమార్ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని ఆద్యంతం శ్రద్ధతో యువత, ప్రజలు వీక్షించారని చెప్పారు. భారీ స్థాయిలో ప్రజలు బహిరంగ సభకు స్వచ్ఛందంగా రావడం బట్టే రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని తెలుస్తుందన్నారు. అధికార వైకాపా నాయకులు అన్ని వ్యవస్థలను నాశనం చేశారని, వారిని ఇంటికి పంపేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో ప్రజలు తగుబుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
నిన్న జరిగినటువంటి సభ రా కదలి రా, ఏ పిలుపైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజానీకానికి ఇచ్చారో ఆ పిలుపుని అందుకొని ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ సభకి విచ్చేసి ఆ సభను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సభకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకనంటే మా సభ స్వచ్ఛందంగా ప్రజలు ఎవరంతట వారుగా వచ్చినటువంటి వారు. ఇదేదో జగన్మోహన్ రెడ్డి లాగా సిద్ధం సభలు కావు. ఆర్టీసీ బస్సులు పెట్టి, ఆ బస్సుల్లో మందు పెట్టి, ఆ బస్సుల్లో బిర్యానీలు పెట్టి, ఆ బస్సులో వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చినటువంటి ప్రజలు కారు ఇది. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకి, స్పీకర్కి, శాసనసభ్యులకి అర్థమయ్యి ఉండాలి. ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద, ఈ నాయకత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో అందరికి నిదర్శనం నిన్న విజయవంతమైనటువంటి రా కదలిరా సభ.
ఈ సమావేశంలో నగర పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు పిఎంజే బాబు, బోనింగి భాస్కర్ రావు, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి సింధు సుధాకర్, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ఎస్వి రమణమాదిగ, రాష్ట్ర బీసీ సాధికారత తెలకల కమిటీ సభ్యులు రామరాజు తదితరులు పాల్గొన్నారు.